అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి ఏప్రిల్ 2వ తేదీన వీరికి ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతున్నారు, అలాగే వీరు రేపటి రోజున ఏం చేయబోతున్నారు, ఏం చేస్తే వీరికి మంచిగా అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా ఉండడానికి వీరు ఏ దేవతారాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. అయితే మేషరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య అయినా కానీ 100% ఫోన్ ద్వారా మనకు శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9959565815. ఇక మేషరాశి వారి యొక్క దినఫలితాల ప్రకారం రేపటి రోజున వీరికి ఒక మంచి శుభవార్త అయితే వీరు వినబోతున్నారనే చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజున వీరు ఎంత కష్టపడితే అంత మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు అయితే రేపటి రోజున మీకు దక్కబోతుంది. ప్రతి మానవులు కూడా కొంతమంది మనం గమనించున్నామండి. అంటే ఎవరైనా కానీ చాలా కష్టపడతారు, రెయిన్ బౌల్లో కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది కొంతమందికి ఉండదు. అటువంటి వారికి రేపటి రోజున ఉద్యోగాలు అంటే ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో, ఎవరైతే ఆదాయం రావడం లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి రేపటి రోజున మంచిగా ఆదాయం అనేది రెట్టింపు అవబోతుంది. ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందబోతున్నారని చెప్పుకోవాలండి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ యొక్క అంటే ఏ విషయం గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ విషయానికి సంబంధించినటువంటి పనుల యందు మీరు చాలా మంచి శుభవార్తలు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారందరికీ కూడా రేపటి రోజున చాలా చక్కగా అయితే కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా అన్ని పనులు సక్రమంగా టైంకి ముగిసిపోతాయి. కుటుంబ సభ్యులతో కాలం గడుపుతారు. ఎటువంటి పెండింగ్లు అనేవి లేకుండా చక్కగా మీ పని పట్ల మీకు ఆసక్తి ఎక్కువగా పెరిగిపోతుంది. ఇక అలాగే కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా గతంలో కొన్ని గొడవలు అయ్యి ఎవరైనా కానీ బాధపడుతూ ఉన్నట్లయితే అంటే కొన్ని వాదనలు అయ్యి ఉంటాయి కదా, అలాంటి భార్యాభర్తల మధ్య కొన్ని చీకులు చికాకులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కానీ గతంలో పోల్చుకుంటే ఈ విశ్వనామ సంవత్సరంలో మీకు చాలా బాగా అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ఎంతో ఆనందదాయకంగా కూడా మీ జీవితం ఉండబోతుంది. గతం గతహ అని గుర్తుంచుకోండి. ఇక అన్నీ కూడా మర్చిపోయినట్లే భావించండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాట ఒకరు జాగ్రత్తగా వినడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటే ఒకరు చేసేటటువంటి పనిని ఒకరు చేసుకోకుండా మంచిగా జాగ్రత్తగా అనుకూలంగా ఉండే విధంగా మిమ్మల్ని మీరు మార్చుకోవడం చేయండి. ఇక అలాగే ఈ సంవత్సరంలోనే మీరు చాలా అంటే చాలా పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందని చెప్పుకోవాలి. ఇక ఎవరు కూడా అంటే సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకొని ఒక అడుగు ముందుకు వేయాలి అనేటటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. అలాగే ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుంది. ఇక సంతానపరంగా చూసుకుంటే సంతానపరంగా కూడా మీకు రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అయితే వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక అలాగే మీ యొక్క అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా దూరం అయిపోతాయి. అలాగే చదువులో కొంచెం వెనకబడుతున్నారని చెప్పి ఎవరైతే సంతానం విషయంలో బాధపడుతున్నారో వారికి కూడా మీకు రేపటి రోజున చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా కూడా అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి.
ఇక అలాగే రెండవ శుభవార్త ఏమిటి అంటే రేపటి రోజున మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మంచిగా మీకైతే ఒక మంచి శుభవార్తలు, అంటే మీకు దేని ద్వారా అయితే మీరు బాధపడుతున్నారో దాని గురించి మీరు ఇక బాధపడని అవసరం లేదు. మంచిగా మీకైతే అన్ని విధాలుగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీ రాశి పరంగా రేపటి రోజున మంచి శుభవార్తలే ఉంటారండి. ఎక్కడ కూడా ప్రతికూలతలు కనిపించట్లేదు, అన్నీ అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.